వాకాడు మండల పరిధిలోని బాలిరెడ్డిపాలెం పంచాయతీలో పోళ్ళకండ్రిగ పొలం వ్యవసాయదారులకు పాస్ పుస్తకాలు పంపిణీ జరిగింది. కార్యక్రమానికి వాకాడు మండల తహసీల్దార్ సయాద్ ఇక్బాల్ చేతుల మీదుగా రాజముద్రతో ముద్రించిన పాస్ పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ సీనియర్ నాయకుడు దువ్వూరు రమణారెడ్డి, గూడూరు నియోజకవర్గ రైతు అధ్యక్షుడు రౌతు వెంకటరమణయ్య, బాలిరెడ్డిపాలెం సర్పంచ్ ఇన్నమాల రమణమ్మ, కావలి మనోహర్, సచివాలయ సిబ్బంది, రెవెన్యూ అధికారులు ఇతరులు పాల్గొన్నారు.
సార్ సార్ వాళ్ళ బ్రదరు.
గ్రామంలో బాలిరెడ్డిపాలెం గ్రామంలో మీ భూమి మీ హక్కు పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ ప్రథమ పౌరురాలు సర్పంచ్ గారికి, అదేవిధంగా సీనియర్ టీడీపీ నాయకులు రమణారెడ్డి గారికి, అదే రమణయ్య గారికి, ఇక్కడ విచ్చేసిన గ్రామ ప్రజలందరికీ, సచివాలయ సిబ్బందికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా గౌరవ ప్రభుత్వం వారు గతంలో జరిగిన పట్టాదారు పుస్తకాల్లో చాలా తప్పులతో ప్రింట్ అవ్వడం జరిగింది కాబట్టి, అదేవిధంగా వేరే ఫోటోలతో ముద్రించారు కాబట్టి వాటన్నిటినీ సరిచేసి ఎటువంటి తప్పులు లేకుండా ప్రభుత్వ రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేయాలని గ్రామాలలో వెళ్ళి రెవెన్యూ సిబ్బందికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించమని చెప్పి ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ బాలిరెడ్డిపాలెంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు అనేవి ముఖ్యంగా రాజముద్రతో ముద్రించడం జరిగింది. అదేవిధంగా రీసర్వే జరిగిన తర్వాత మీకు వచ్చిన విస్తీర్ణము, మీ పేర్లు అన్నీ సరిచేసి ఒకసారి పంపిణీ చేయడం జరుగుతుంది. కావున అందరూ ఒకసారి చెక్ చేసుకుని మీ పుస్తకాలు తీసుకోండి. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రమణయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్షత వహించిన మన బాలిరెడ్డిపాలెం సర్పంచ్ గారికి, senior Telugu Desam party leader Venkataramana Reddy గారికి, మన ప్రీతమ తహసీల్దారు తహసీల్దార్ గారికి, ఇక్కడికి వచ్చిన గ్రామస్తులకి, సచివాలయ సిబ్బందికి అందరికీ నా నమస్కారం. ఈరోజు ముఖ్య ఉద్దేశం మీ భూ మీ భూమి మీ హక్కు అనే కార్యక్రమంలో ప్రభుత్వ రాజముద్రతో పట్టాదారు పాస్ పాస్ పుస్తకం ఇచ్చే కార్యక్రమం.
గత ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి ఫోటోతో మన పాసుబుక్కుల మీద ఆయన ఫోటో ముద్రించి మనకు పాసుబుక్కులు ఇవ్వడం జరిగింది. కానీ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ పాసుబుక్కుల మీద మీ తండ్రి ఫోటో కానీ మీ తాత ముత్తాతల ఫోటో ఉండాలి కానీ ఈ ముఖ్యమంత్రి ఫోటోలు వేసుకోవడం ఏంది? ఈరోజు ఈ ముఖ్యమంత్రి ఉండొచ్చు, రేపు ఇంకొక ముఖ్యమంత్రి ఉండొచ్చు, కానీ మీ భూమి మీద మీ ఫోటో ఉండాలి కానీ ఇంకొకరి ఫోటో ఉండేదానికి సబబు కాదు. నేను వస్తే అదే పాసుబుక్కుల మీద గవర్నమెంట్ ప్రభుత్వ రాజముద్రతో ముద్రించి మీ భూమిని దానిలో పొందుపరిచి నేను ఇస్తానని హామీ ఇచ్చాడు. ఆ హామీ ప్రకారం ఇప్పుడు దాదాపు ఐదారు వందల కోట్లు ఈ కార్యక్రమానికి కేటాయించి ఈ రా మీ భూమిని ఈ రాజముద్రతో కూడినటువంటి పాస్బుక్లో ముద్రించి మీకు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో తప్పులు కానీ మీ భూమిలో ఏమన్నా నాలుగు సెంట్లు ఐదు సెంట్లు తగ్గిన ఎచ్చిన తప్పులున్నా మరలా సరి చేసుకునేటువంటి కార్యక్రమం కూడా కల్పించారు. ఆ తప్పులు ఏమంటే తహసీల్దార్ గారికి మీరు అర్జీ రూపంలో ఇచ్చుకున్న మీ తప్పులు ఉన్నా కానీ అవి కరెక్ట్ చేస్తే మళ్ళీ పాస్బుక్లు ఇస్తారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని మీ అమ్మ మీ సభాముఖంగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మార్చే కదా సార్ ఒకటే, ఈ మార్చితో మీ పదవీ కాలం ముగిసిపోతుంది. మీకు ఇప్పుడు ఈ ఎస్ఎల్సి కానీ దీని పంచాయతీ నిధులు ఎంత ఉంది సార్? కనీసం మీ మీ పదవీ కాలం ముగిసిపోయే టైంలో మన సచివాలయానికి కావాల్సినటువంటి కనీసం వసతులు, ఇది ఈ బెడ్షీట్ ఇలాంటి కార్యక్రమం జరుపుకున్నప్పుడు ఇలాంటి రెండు టేబుళ్ళు కానీ బెడ్షీట్లు కానీ కదా కుర్చీలు కానీ బయట ఏమన్నా కార్యక్రమం జరిగినప్పుడు ఒక షామియానా కానీ కనీస వసతులు ఏర్పరచాలని చెప్పి సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటున్నానమ్మా.
కాదు, మీరు ఓకే.
తర్వాత గడ్డం మహాలక్ష్మ పోలయ్య.
పాతలే.
చేయమని చెప్పారు. తర్వాత తొమ్మిదో తారీఖు లోపే ఈ పుస్తకాలన్నీ పంపిణీ చేయాలని చెప్పారు. కాబట్టి ఈ గ్రామ సభతో సంబంధం లేకుండా అన్ని గ్రామాలలో పట్టాదారు పుస్తకాలు పంపిణీ చేయమని చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ గ్రామ సభకి ముందే మనం ఇక్కడ పంపిణీ చేయడం జరిగింది. దీని ఇప్పటికి మొత్తం ఎన్ని పుస్తకాలు పంపిణీ చేసాం ఈ విలేజ్ లో?
మొత్తం మొత్తం నూట ఆరు
ఇప్పుడు ఎన్ని పంపిణీ చేసాం ఇప్పటికి?
యాభై ఆరు చేసాం.
ఇప్పటికి ఈ గ్రామంలో యాభై ఆరు పట్టాదారు పుస్తకాలని పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా లబ్ధిదారుల నుంచి ఈకేవైసీ కూడా తీసుకోవడం జరిగింది. మిగతా కొంతమంది బయట ఊళ్ళలో ఉన్నారు, పండగకి వస్తామని చెప్పి ఉన్నారు. వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళకు కూడా ఇచ్చి బయోమెట్రిక్ తీసుకోవడం జరుగుతుంది.
ఇరవై మంది సార్.
ఓకేనా?
డ్రైన్ డ్రైన్స్ డ్రైన్ కింద డ్రైన్స్ ఆముదాలపాడులో డ్రైన్.
ఇది డ్రైన్ సార్, నీళ్లు నిలిచిపోతున్నాయి, స్టాగ్నెంట్ అయిపోతుంది. దోమలు దోమలు విపరీతమైన దోమలు, జ్వరాలు ఎక్కువ వస్తున్నాయి, జ్వరాలు ఎక్కువ.
అదే ఆదాయం గురించి మేడం చెప్పాము సార్, వస్తాం.